ఇది 200.
మంచిగా కడిగినావా?
సూపర్గా
కడగాలి కానీ లోపలంతా
అంతా కడుగుతాం, ఎంత మంచిగా కడుగుతాం. మళ్ళీ కడుక్కోవాలి, బోటి ఎట్లయినా కడగాలి.
కడగాల, కడగాలి. అది ఎక్కువ వద్దన్న, అది అది మేము తిననే తినాలి.
ఇది కొద్దిగానే అసలు బాలింతకు పెడతారమ్మా, అది బాలింతకు పెడతారు,
సగం సగం.
మంచిది ఆరోగ్యానికి అదే మంచిది.
అది చాలా మంచిది.
అదే కానీ మనం తినం.
అది
బోటి తింటే అది తింటేనే టేస్ట్.
అది లేకుంటే బోటిలో అన్నీ కలిపి ఉంటేనే మంచిది.
పేగులు ఇక ఇంకా అదంతా ఏరు కొవ్వు
ఆహా, కొవ్వు లేదు,
ఇంత వద్దు, అదంతా వాడేసి
కొవ్వు అస్సలు కొవ్వు. ఇగో కొవ్వు చూపిస్తా ఉండు. ఇగో ఇది కొవ్వు, ఇది వేస్తే మటన్ అంతా ఖరాబ్. బాగా వస్తుంది, కాల్చాలంటే కష్టం, అర్ధగంట ఆగి రాదు.
అది తీసి పోతే కదా నాకు వద్దు.
బోటి ఇది నీకు అన్నీ కలిపి ఉన్నది.
రబ్బర్ కూడా తీసాను.
200
గిదేం లేదు, గిది మంచిగా ఉంది.
వేసిన అన్నీ కలిపి ఉన్నదమ్మా, అట్లా ఏం లేదు. అందరూ మీ కస్టమర్ల చేత కదా. కట్ చేయనా ఇది? కట్ చేయనా? కట్ చేస్తా.
కట్ చేస్తే మళ్ళీ కడగరాలేము, అట్లే ఉండాలి.
కేజీ 350. ఇది ముక్కలు రాగాలి ఇవన్నీ.
350 రూపాయలు మీకు ఫోన్ పే ద్వారా వచ్చాయి. Thank you boss.
కొంచెం అంత లివరే కాక ఇది జల్దీ
లివర్ లేదు, గుండెకాయ రాదు కాక, అది పిల్లి అది కాదు.
ఇది అది ఇది
80 రూపాయలు ఉంది ఒక కేజీ 10 గ్రాములు. కట్ చేయనా అట్నే చేయనా?
కట్ చేయి, కట్ చేయి, ఇది ఒక్కటి కట్ చేయి, అంతా ఒకటి కట్ చేయి.
ప్రశాంత్ కావాలా కదా మహేష్ ఇష్టం రాకు ఇక్కడ పోయి రాకు. అయిపోయింది పో.
అటే పోతా, అటే పోతాను ఇక. అటే పోతాను నేను కూడా. దింపుతా, కార్లో దింపుతా. ముగ్గురికే అయిందా బోటి? నలుగురికి అయిందా? ఐదుగురికా? అదేగా ఫస్ట్ ఇద్దరు, ఇప్పుడు ఈ అన్నయ్యగా.
నలుగురు ఏం లేదు, ఇగో అది వేస్తే కూర అంతా ఖరాబ్ అవుతుంది. 160 ఉంది, 150. కట్ చేయనా?
పంట చేలు మొత్తం ఆగం ఆగం.
వరి కోసేది ఉన్నది బొచ్చాడు మందిది.
అదంతా వేస్ట్. ఇప్పుడు కడుకు పొట్ట మీద వెనకకేసినోడు బతికినట్టు. ఫస్ట్ వేసినోడు మిరప తోటలు ఆయన పత్తి చేలు అయితే ఆడనే మొలకలు. ఇక వస్తాయి చూడు. ఇక రేట్లు అనేకమైన రేట్లు అవుతాయి. ఇక చినిగి
ఏమన్నా గుంటలు అనాలా?
ఇదేం కాదు.
పిసుకుతా అన్ని పోతాయిలే కానీ.
మిర్చి గిర్చి దుమ్ రేట్ అవుతాయి చూడు. ఇక ఏం మాత్రం ఆగుతలేదు అది.